Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం వస్త్రములు అనే అంశంపై 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, గోనెపట్ట తీసివేసి ఎటువంటి వస్త్రమును దేవుడు అనుగ్రహించును? ఆప్షన్ ఏ సంతోష వస్త్రమును, ఆప్షన్ బి స్తుతి వస్త్రమును, ఆప్షన్ సి సేవా వస్త్రమును, ఆప్షన్ డి నీతి వస్త్రమును. ఆన్సర్ ఆప్షన్ ఏ సంతోష వస్త్రమును. సెకండ్ క్వశ్చన్, యెహోషువ యొక్క ఏ వస్త్రమును తీసివేయమని దూత చెప్పెను? ఆప్షన్ ఏ మురికి వస్త్రమును, ఆప్షన్ బి చీకిపోయిన వస్త్రమును, ఆప్షన్ సి మలిన వస్త్రమును, ఆప్షన్ డి దుర్వాసన వస్త్రమును. ఆన్సర్ ఆప్షన్ సి మలిన వస్త్రమును. థర్డ్ క్వశ్చన్, యాజకుల కొరకు దేవుడు ఎటువంటి వస్త్రములు కుట్టించెను? ఆప్షన్ ఏ స్తుతి వస్త్రములను, ఆప్షన్ బి సేవా వస్త్రములను, ఆప్షన్ సి సంతోష వస్త్రములను, ఆప్షన్ డి ఉల్లాస వస్త్రములను. ఆన్సర్ ఆప్షన్ బి సేవా వస్త్రములను. ఫోర్త్ క్వశ్చన్, లెక్కింపజాలని సమూహము పరలోకములో ఎటువంటి వస్త్రములను ధరించుకొనెను? ఆప్షన్ ఏ తెల్లని వస్త్రములను, ఆప్షన్ బి ఊదా రంగు వస్త్రములను, ఆప్షన్ సి ఎరుపు రంగు వస్త్రములను, ఆప్షన్ డి నీతి వస్త్రములను. ఆన్సర్ ఆప్షన్ ఏ తెల్లని వస్త్రములను. ఫిఫ్త్ క్వశ్చన్, ఎదుటివాని ఎడల ఎటువంటి వస్త్రము ధరించుకొనవలెను? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి దీన మనస్సు, ఆప్షన్ సి వాత్సల్యత, ఆప్షన్ డి కనికరము. ఆన్సర్ ఆప్షన్ బి దీన మనస్సును. సిక్స్త్ క్వశ్చన్, సియోనులో దుఃఖించు వారికి దేవుడు ఎటువంటి వస్త్రములను ధరింపజేయును? ఆప్షన్ ఏ నీతి వస్త్రములను, ఆప్షన్ బి స్తుతి వస్త్రములను, ఆప్షన్ సి ఉల్లాస వస్త్రములను, ఆప్షన్ డి ఆనంద వస్త్రములను.
ఆన్సర్ ఆప్షన్ సి ఉల్లాస వస్త్రములను. సెవెంత్ క్వశ్చన్, అంతఃపురంలో నుండి వచ్చి రాణి ఎటువంటి పనిగల వస్త్రములు ధరించుకొని రాజునొద్దకు తీసుకొని రాబడుతుంది? ఆప్షన్ ఏ నేత, ఆప్షన్ బి విచిత్రమైన, ఆప్షన్ సి బుట, ఆప్షన్ డి అల్లిక. ఆన్సర్ ఆప్షన్ బి విచిత్రమైన పనిగల వస్త్రములు. ఎయిత్ క్వశ్చన్, భారభరితమైన ఆత్మకు ప్రతిగా దేవుడు ఏ వస్త్రమును పంపియున్నాడు? ఆప్షన్ ఏ ప్రతి వస్త్రములు, ఆప్షన్ బి ఉల్లాస వస్త్రములు, ఆప్షన్ సి సంతోష వస్త్రములు, ఆప్షన్ డి నీతి వస్త్రములు. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రతి వస్త్రములు. నైన్త్ క్వశ్చన్, యోబు దేనిని వస్త్రముగా ధరించుకొని ఉండెను? ఆప్షన్ ఏ న్యాయమును, ఆప్షన్ బి నీతిని, ఆప్షన్ సి యథార్థతను, ఆప్షన్ డి నమ్మకమును. ఆన్సర్ ఆప్షన్ బి నీతిని. 10th question, దేవాది దేవుడు ఏమి వస్త్రము వలె కప్పుకొనెను? ఆప్షన్ ఏ కాంతిని, ఆప్షన్ బి కిరణములను, ఆప్షన్ సి వెలుగును, ఆప్షన్ డి మెరుపును. ఆన్సర్ ఆప్షన్ సి వెలుగును. 11th question, ఆభరణములలో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగా దేవుడు వేటిని ధరింపజేసి ఉన్నాడు? ఆప్షన్ ఏ ఉల్లాస వస్త్రములు, ఆప్షన్ బి రక్షణ వస్త్రములు, ఆప్షన్ సి నీతి వస్త్రములు, ఆప్షన్ డి స్తుతి వస్త్రములు. ఆన్సర్ ఆప్షన్ బి రక్షణ వస్త్రములు. 12th question, దేవుడు మైలబట్టలు తీసివేసి దోషమును పరిహరించి వేటితో అలంకరించెను? ఆప్షన్ ఏ శస్త్రవస్త్రములు, ఆప్షన్ బి స్తుతి వస్త్రములు, ఆప్షన్ సి రక్షణ వస్త్రములు, ఆప్షన్ డి ఉల్లాస వస్త్రములు. ఆన్సర్ ఆప్షన్ ఏ శస్త్రవస్త్రములు. 13th question, యూదుల రాజైన యేసునకు సైనికులు ఎటువంటి వస్త్రములను తొడిగెను? ఆప్షన్ ఏ ప్రశస్త వస్త్రములు, ఆప్షన్ బి సంతోష వస్త్రములు, ఆప్షన్ సి ఊదా రంగు వస్త్రములు, ఆప్షన్ డి తెల్లని వస్త్రములు.
ఆన్సర్ ఆప్షన్ సి ఊదా రంగు వస్త్రములు. 14th question, సీయోను కుమార్తెలు ఎటువంటి వస్త్రములు ధరించుకునేటివారు? ఆప్షన్ ఏ సంతోష వస్త్రములు, ఆప్షన్ బి ఆనంద వస్త్రములు, ఆప్షన్ సి ఉల్లాస వస్త్రములు, ఆప్షన్ డి ఉత్సవ వస్త్రములు. ఆన్సర్ ఆప్షన్ డి ఉత్సవ వస్త్రములు. 15th question, గొర్రెపిల్ల భార్యకు ఎటువంటి సన్నని నారబట్టలు ఇవ్వబడెను? ఆప్షన్ ఏ వెలుగుకరమైన, ఆప్షన్ బి మహిమకరమైన, ఆప్షన్ సి ప్రకాశములో నిర్మలమైన, ఆప్షన్ డి కాంతివంతమైన. ఆన్సర్ ఆప్షన్ సి ప్రకాశములు నిర్మలమైన. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.